అందరికీ నమస్కారం. ఈరోజు మన పిల్లలు, నేను, పద్మమ్మ, అమ్మ, వాణి అక్క అందరు కలిసి బయటకైతే వెళ్తున్నాం. అది ఎక్కడికి వెళ్తున్నాం అందరికీ తెలుసుకోవాలని అయితే ఉంటుంది. అది ఎక్కడికి వెళ్తున్నామో మీరు ముందు వీడియో మొత్తం చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడైతే మనం అందరూ అయితే బయలుదేరేద్దాం. పదండి మా. ఎక్కేద్దాం. ఎక్కువరా, మార్చి. కలిపినారు అందరూ? బాగుందా? ఫ్రీగా ఉందా? పిల్లలు అయితే ఎక్కేసారు చూడండి మా.
బాగా ఎక్కు పిల్లలు.
మనం ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలుసుకోవాలంటే మీరు ఫుల్ వీడియో అంతా చూసారని అయితే అనుకుంటున్నాను. అలానే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎవరింటికైనా వెళ్తే మనం ఏదో ఒకటి తీసుకెళ్ళడం మన సాంప్రదాయం కాబట్టి మనం ఇక్కడైతే మామిడి పండ్లు అయితే తీసుకుంటున్నాం చూడండి. అమ్మ నేను ఇక్కడ మామిడి పండ్లు అయితే తీసేసుకున్నాము. ఇక్కడ బిల్ అయితే 1000 రూపాయలు అయింది, అది కూడా అక్కడ ఇచ్చేసాం.
ఇప్పుడు నేను ఎక్కడ తీసుకుపోతాను మీతో? ఎక్కడికి ఇప్పుడు మీతో తీసుకుపోతాను? అది చూడలే కదా మీరు? ఓకేనన్నా, ఇప్పుడు చూసిరండి.
చూడండి, మనం ఎక్కడికి వచ్చామంటే మదనపల్లి దగ్గర ఉన్న హార్స్లీ హిల్స్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మనం కింద ఉన్నాం. ఇంకా మనం పైకి వెళ్ళాలంటే ఇక్కడ ముందుగా టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ అయితే 100 రూపాయలు. మనమైతే పైకి వెళ్ళడానికి వెహికల్ టికెట్ పాస్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు మనం ఘాట్ సెక్షన్ అయితే ఎంటర్ అయ్యాం. ఇప్పుడు మనము హార్స్లీ హిల్స్ పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వెళ్తుంటే చాలా చల్లని వాతావరణం, చాలా పచ్చగా అయితే ఉంది. ఇప్పుడు పైకి అయితే వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత మన పిల్లలందరూ అయితే వెహికల్ దిగుతున్నారు చూడండి. అందరు కలిసి ఇప్పుడైతే హార్స్లీ హిల్స్లో ఉన్న పార్క్లోకి అయితే వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ పార్క్లోకి వెళ్తుండగా మనకు వెళ్తున్న ఎంట్రన్స్లోనే జింకలు అయితే ఉన్నాయి. మన పిల్లలు జింకల్ని చూసి ఎంతో సంతోషపడ్డారు. ఎందుకంటే ఎప్పుడు చూడలేదు కదా వాళ్ళు, అందుకు చాలా ఆనందంతో వాళ్ళైతే చూస్తున్నారు. ఇక్కడ పార్క్లోకి ఎంటర్ అవ్వాలంటే మనం టికెట్ అయితే తీసుకోవాలి. ఒక్కొక్క టికెట్ 30 రూపీస్ అంట. మన పిల్లలకి అందరికీ అయితే తీసేసుకున్నాం.
కాదు, కాదు. ఏయ్, పావురాలు రా. లే, పావురాలు మచ్చా. ఉండు.
ఏమన్నా ఇస్తామేమని చేయబెడుతున్నారు.
ఎలుకలు.
పావురాలు ఉన్నాయా? ఎలకలు, ఎలకలు ఇవి.
పావురాలు ఇవి. గాడి ఒకటి ఉంది. గోడ.
తావేలు తావేలు హాయ్ పోజు నిలబడుకు నిలబడుకు, ఏం కాదు నిలబడప్ప. పెట్టుకో జైలు చేయలు, జైలు చేయలు పెట్టుకోండి. అంత స్టైల్ నిలబడండి. ఎవరైనా మిస్ అయినారా పిల్లలు? ఓకే రండి. చిన్న చిన్నగా పడేది.
అందరూ ఆట నేను.
చిన్నగా రండి మా. లే చిన్న చిన్నగా చిన్నగా మా స్టైల్. చెట్లు అంతా బాగుందా? బాగుందా? ప్రశాంతంగా చల్లగాలి బాగుందా? ఉండాలి కదా, నేసేసిపోతాయి చిత్తలకి చెత్తలకి.
చూశారు కదా, మన పిల్లలు జంతువుల్ని చూసి ఆ పార్క్లో ఎంత ఎంజాయ్ చేశారో మీరు కూడా వాళ్ళ ఆనందాన్ని అయితే చూశారు. అలానే ఇక్కడ చూడండి, మన పిల్లలైతే అక్కడున్న చిన్న బొమ్మని అంటే డస్ట్బిన్ బొమ్మని కూడా చూసి ఆడుకుంటున్నారు. అలానే ఇక్కడ కనపడుతుంది కదా, ఈ నీలగిరి చెట్టు అయితే 164 సంవత్సరాల నుంచి ఇక్కడైతే ఉందంట. అప్పుడు చెట్టు ఇది ఎంత పెద్ద చెట్టో చూడండి ఒకసారి మీరు కూడా. 164 ఇయర్స్ అంటే చాలా గ్రేట్ కదా. ఈ చెట్టునైతే మన పిల్లలకైతే చూపించాము, ఎందుకంటే మన పిల్లలకి ఇలాంటివి తెలుసుకోవాలి కదా, అందుకోసం మన పిల్లలకైతే ఇవైతే చూపించాము. అలానే మన పిల్లలు ఒక ఫోటో దిగాలని చెప్తే అక్కడ హార్స్లీ హిల్స్ దగ్గర ఒక ఫోటో అయితే తీసుకున్నాం. అలానే ఇక్కడ పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి చాలా అయితే ఉన్నాయి. మన పిల్లలైతే ఎంతో ఆనందంతో చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మన పిల్లలకి ఫస్ట్ టైం ఇట్లా పార్క్కి తీసుకురావడం, ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేయడం వాళ్ళకి ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళ ఆనందాన్ని చూసి నాకైతే చాలా ఆనందం అయితే అనిపించింది. చూడండి ఇక్కడ వాళ్ళతో పాటు అమ్మ పద్మం ఇద్దరు కలిసి కూడా ఆడుకుంటున్నారు. ఇక్కడ చిన్న క్రొకోడైల్స్ ఉంటే చూడండి, వాళ్ళు ఆ క్రొకోడైల్ని చూపించి అమ్మా ఎంత పెద్దగా ఉంది చూడండి, దాని నోరు తెరుచుకొని ఉంది అని అయితే చూపిస్తున్నారు. వాళ్ళ ఆనందం చాలా బాగా అనిపించింది నాకైతే. వీళ్ళంతా ఇవన్నీ చూసిన తర్వాత మనకైతే పిల్లలకి ఏం కావాలమ్మా అంటే ఐస్ క్రీమ్ కావాలని అయితే అడిగారు. మన పిల్లలందరికీ ఐస్ క్రీమ్ అయితే తీసిచ్చాం. చూడండి ఎంత హ్యాపీగా ఐస్ క్రీమ్ అయితే తింటున్నారు. ఇప్పుడైతే మనం పైన హార్స్లీ హిల్స్ అయితే చూసేసాం కదా, ఇప్పుడు రిటర్న్ అయితే మనం కిందకైతే వెళ్తున్నాం. ఇది వెళ్ళేదారి చూడండి మీరు కూడా. ఇప్పుడు మనం డైరెక్ట్గా పుంగనూరుకి అయితే వచ్చాము. పుంగనూరులో మనము యాపిల్స్, అలానే ఆకు వక్కలు, కొన్ని పూలు, పూలహారాలు అయితే తీసేసుకున్నాము. ఇది తీసుకున్న తర్వాత ఇంకా అమ్మకు కొన్ని ఏవో గాజులంట ఇలాంటివి కావాల్సి ఉంటే అవి కూడా ఇక్కడ మనం పుంగనూరులోనే అయితే తీసేసుకున్నాం. తీసుకొని మనమైతే ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. ఎక్కడికంటే ఇక్కడ కనబడుతుంది కదా, మంజులా పవర్ ఛానల్ మంజులమ్మ గారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. జీవదాత వృద్ధాశ్రమానికి అయితే వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అనేది మీకు ముందైతే తెలుస్తుంది చూడండి మీరు కూడా. ఇది ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే మన జీవదాత వృద్ధాశ్రమము. ఇక్కడికి మనమైతే వచ్చేసాము. ఇక్కడికి మనం వస్తూనే మన దగ్గరకైతే వాళ్ళు వచ్చి మనల్ని అయితే ఎంతో ఆప్యాయంగా మననైతే వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. నాకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రిసీవ్ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ చూస్తే చాలా ఆనందం అయితే అనిపించింది. ఇప్పుడు మన పిల్లలు, పద్మమ్మ, అమ్మ అందరూ మన ఆశ్రమంలోకైతే వచ్చేసాం చూడండి ఇక్కడ మీరు కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న ఫంక్షన్ అయితే పెట్టుకున్నాం. ఆ ఫంక్షన్ ఏంటి అంటే ఎందుకు పెట్టుకున్నాం అనేది ఇప్పుడు అమ్మ మాటల్లో తెలియజేస్తారు చూడండి. అది మీరు కూడా విని ఆనందపడతారని అయితే అనుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, తాతగారికి అందరికీ నమస్కారము. ఇక్కడ ఉన్న అమ్మా నాన్నకి కానీ నమస్కారాలు. మేమైతే మాది గోరంట్ల, నా పేరు మంజుల. తర్వాత మాకు కానీ అక్కడ అనాథ ఆశ్రమము, పిల్లల ఆశ్రమం రెండు ఉన్నాయి. ఇక్కడ కానీ మంది ఆశ్రమము, మీరందరూ కానీ బాగుండాలని కోరుకుందాము. తర్వాత మనం ఇక్కడ ఎందుకు వచ్చినామేమని నేను 2-3 సార్లు అయితే వచ్చినా, కొంతమందికి తెలుసు, కొంతమందికి కొత్తగా తెలియదు. మాకు కానీ ఆశ్రమంకు అమ్మ ఫస్ట్ రావడం అయింది. మేము ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పెట్టింటిమి. అంటే మేము ఇప్పుడిప్పుడే ఇంకా ఇబ్బందుల వల్లనే ఉన్నామన్నమాట, అది అమ్మకి తెలుసు. ఒక ఆవు ఎవరన్నా దాతలు ఇస్తే మంచిది అని చెప్పి ఒక వీడియో మా అవ్వ పెట్టినారు, సారమ్మ అవ్వతో తీసినాము. ఆ వీడియో చూసిన వెంటనే అమ్మ మాకు అక్కడ మన ఆశ్రమంకి వచ్చి, అమ్మ మీరు ఎక్కడైనా మీరు ఇష్టంగా ఆవు ఏదైనా చూసుకోండి, నేను వచ్చి తీసిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత అమ్మ నాన్న ఇద్దరు వచ్చి అక్కడికి మాకు ఆవునైతే తీసిచ్చినారు. ఆ ఆవు పాలు కానీ మా సారమ్మ పిల్లలు అంతా బాగా సంతోషంగా ఇప్పుడు దాకా, ఇప్పుడు కానీ 4 లీటర్ల పాలు ఇస్తాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు 4 లీటర్ల పాలు ఇస్తుంది. మా ఆశ్రమంలో అందరు కడుపు నింపుతున్నది అమ్మ పాలే. ఆ పాలు మేము తాగి ఆ అమౌంట్ కానీ ఒక 18,000 మేము అట్లే పెట్టుకున్నాం. మేము ఏదో ఒక కార్యక్రమం చేయాలనుకున్నాము. ఆ రోజు ఆ అమౌంట్తో కానీ అమ్మతోనే ఒక వస్తువు తీపించుకోవాలని అమౌంట్ కానీ అట్లే పెట్టుకున్నాము. ఇప్పుడైతే డైరీకి వేయలా, ఎందుకంటే మాకు ఎక్కువ అయిపోయినారు కాబట్టి ఆ పిండిన పాలన్నీ తాగుతున్నారు, సరిపోతున్నాయి. అంతకుముందు అయితే డైరీకి వేసేవాళ్ళు ఒక పూట, ఆ డబ్బులే అట్లే అకౌంట్లోనే ఉన్నాయి. మన ట్రస్ట్ అకౌంట్కే చేసినాము, అక్కడే ఉన్నాయి. ఆ అమౌంట్ కానీ అమ్మ చేతులతోనే మేము ఏమైనా తీసుకోవాలనుకున్నాము. మేమున్నప్పుడు ఇబ్బందుల్లో మళ్ళీ ఒకసారి వచ్చింది, వచ్చి మా ఇబ్బందులు చూసి ఒక 10,000 సాయం చేసింది. తర్వాత వచ్చినప్పుడు కానీ ఎప్పుడు వచ్చినా మా ఇబ్బంది తీర్చేకే వచ్చింటుంది. మళ్ళీ పిల్లలకు కానీ ఆటోకు 8,000 ఒక నెల డబ్బులు ఇచ్చింది. మాకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు చేతోడుగా పూర్తిగా యూట్యూబ్ ఛానల్ అయితే మేము పెట్టిన 2 సంవత్సరాలు కానీ 1,600 1,700 అక్కడ ఉన్నాం. అక్కడి నుండి ఇప్పుడు ఎక్కడున్నాము ఏం కథ అనేది కానీ మన బాబు తెలియజేస్తాడు. మేము ఇంకా లేట్గా వచ్చినాం ఇక్కడికైతే, ఇంకా ముందు రాల్సింది. కాకపోతే అక్కడ కానీ మేమే చూసుకోవాలి కాబట్టి కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు అన్నీ ఉంటాయి కదా, అందుకని లేట్గా వచ్చినాం ఈరోజు ఇక్కడికి. ఏమనుకోద్దండి, అంటే ముందే రాల్సినారు, లేట్ అయింది అనమాట. మాట్లాడినా.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణ్ కుమార్. నేను మంజుల ఆశ్రమం ఉంది కదా, అమ్మ వాళ్ళ కొడుకు నేను. మన ఆశ్రమమే. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి అని ఒక చిన్న వీడియో తీశారు. ఇప్పుడు అమ్మ వల్ల మన ఆశ్రమం, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు 1,20,000 మంది ఉన్నారు. అంటే ఈరోజు 1,20,000 మంది మన ఛానల్ చూస్తున్నారంటే దానికి కారణం మంజులమ్మ గారే. అమ్మకైతే నేను ఎప్పుడు రుణపడి ఉంటానమ్మా. Thank you అమ్మ.
అలాగే మేము ఇక్కడికి వచ్చినప్పుడు కానీ మా బాధలు కొన్ని తెలియజేసినాం మేము అమ్మకైతే. ఆ రూమ్లో ఉండి కూర్చొని సొంత బిడ్డల్లాగే దగ్గర తీసుకొని మా సమస్యలు ఏమున్నాయి, ఎట్లయితే మనం ఆశ్రమం నడపాలని సారు మేడం ఇద్దరు కానీ మాకు సపోర్ట్ చేస్తూ కొన్ని అన్ని నేర్పిస్తూ, మా బాబుకైతే నేను జాబ్ చేయాలనే ఆలోచనలో ఉన్నాము. ఏదో ఒకటి బాబు జాబ్ చేస్తే మన అందరినీ సాకుతాడనే ఆలోచనతో నేను ఎప్పుడు అనుకునేది. నా బిడ్డకు వచ్చిన జాబ్లో అమౌంట్ ఒక అర్ధం అమౌంట్ వాళ్ళకి పెట్టనీలే అనే ఆలోచన ఉండేది. జాబ్ వద్దమ్మా, బాబు కష్టపడి 10 మందికి సాయం చేస్తే ఆ పుణ్యమే మీకు ఎక్కడో అక్కడ ఉంటుందిరా అని చెప్పేసి అమ్మ జాబ్ వద్దనింది. మా అత్త మాట కానీ
అమ్మ సహాయం మరువలేనిది.
చెప్పు అప్పుడు.
చూడండి, అదే ఇక్కడ వచ్చినప్పుడు అమ్మ చెప్పిందో నాలుగు మాటలు బాబుకు, ఆ రోజు ఫిక్స్ అయిపోయినాడు. ఇంకా ఇప్పుడు రెయిన్ బొగులు ఏమైతే అమ్మ నేర్పించిందో వాళ్ళ అమ్మ మాట ప్రకారమే పనుకున్నారు బాబు.
అమ్మ పాట
కానీ 12 అవుతుంది టైము. అక్కడ అవ్వ తాతలకు కానీ అంతే, మొత్తం అన్ని బాబునే చూసుకుంటాడు. వంట అయితే అక్కడ పద్మమ్మకు వంట చేస్తుంది. ఇంకా మామ ట్రస్ట్లే నెంబరు వాణి కానీ అంతే. ఇంకంత సపోర్ట్, పైన సపోర్టే అన్ని బాబు అయితే ఏది కావాలన్నా అవ్వ తాతలు కావచ్చు, పిల్లలకు కావచ్చు, మాకు కావచ్చు, అన్ని అయితే బాబునే. ఇప్పుడైతే అమ్మ మాట విని బాగా కష్టపడుతున్నాడు. ఇక్కడికి రానికైతే మొత్తం అన్ని చూసి సార్ అయితే అన్ని జిరాక్స్ చేసి మొత్తం జిరాక్స్ కానీ ఇట్లా ఇలా రాయండి అమ్మా, మీరు ఇవన్నీ రాసుకోండి అని ఓ ఫైల్ జిరాక్స్ సెట్ సెట్టే మాకు ఇచ్చేసినాడు సార్.
అమ్మ పాట
చూడు ఎంత సపోర్ట్ చేసినాడు మాకైతే. రోజు 2-3 సార్లు అయినా మేము ఖచ్చితంగా తలుచుకుంటాం. ఎందుకంటే మనం ఒకవేళ ఈరోజు మేలు చేసి అమ్మ మర్చిపోవచ్చు, మేము మర్చిపోకూడదు కదా.
అమ్మ ఎప్పటికీ మర్చిపో అమ్మ.
మేలు చేసిన వాళ్ళు ఎప్పుడు మర్చిపోకూడదు.
అసలు ఎవరిని
చేసి ఇంతమందిలో
అమ్మ
మర్చిపోరు.
మర్చిపోవచ్చు, మేము తిని మర్చిపోకూడదు.
మహాలక్ష్మి ఇంకా పెరుగుతుందే గాని
మనకు దేవుడు కాపాడుతుంది.
ఎప్పుడూ మర్చిపోకూడదు.
ఎవరికైనా అంతే, ఒక మనిషి సపోర్ట్ చేసినారంటే వాళ్ళని ఎప్పుడు లైఫ్ లో
ఎప్పటికీ మర్చదు అది.
అమ్మ ప్రతి ఒక్కరికి సహాయం చేస్తుంది, ఎవరన్నా రాని కాక.
మర్చిపోకూడదు. మాకు చేసింది కాబట్టి ఇంత దూరం ఉండి మీ అందరిలో ఉండి మమ్మల్ని మర్చిపోయిండొచ్చు, కానీ మేమైతే డైలీ తలుచుకుంటాము, డైలీ అనుకుంటాం.
ఎప్పుడు మీరు అనుకుంటారు మాకు రోజు అంటుంది మా అట్లా అనుకుంటారు ప్రతిరోజు.
అవునా? మేము కానీ ప్రతిరోజు తలుచుకుంటానే ఉంటాను.
అనుకుంటాము తెలుసా.
నేను అమ్మని కన్న అమ్మనైతే పెంచిన అమ్మే అనుకోవాలి బాబుకైతే. ఇప్పుడైతే అట్లా తయారు చేసింది బాబును.
అమ్మ మహాలక్ష్మి ఇంకా రోజు రోజు మీ ఆశ్రమం ఎంతో అభివృద్ధి చెందుతుంది.
కానీ మా మీ ఆశీర్వాదాలు, అందరి ఆశీర్వాదాలు మా
ఇంకా మాకే కాకుండా ఇంకా బయటని కదా, మీకు కూడా కాకుండా ఇంకా
అమ్మ
అమ్మ
బయట ఇంకా ఎంతో మందిని బయట చాలా
జాగ్రత్త పడేవాళ్ళు మేము ఎప్పుడూ చెడిపోరమ్మా, బాగుపడతారు.
మాకైతే మంచిగా జరిగింది మా.
తీసుకొస్తారు అమ్మ. ఎంతో పెట్టుకున్నారు అందరికీ కూడా.
ఎందుకంటే మనం ఏం జరిగింటే అదే చెప్పాలా. మనకైతే మనం ఇంకో రకంగా అయితే మనకు అవసరం లేదు. మనకు ఆ పరిస్థితి కానీ జరగల. మేమైతే మేము ఎట్లా ముందుకు వెళ్ళినాం అనేది కానీ మీకు కానీ తెలిస్తే బాగుంటుందని తెలియజేస్తాను. అయితే మేము ఆల్రెడీగా మేము ఇది వార్షికోత్సవం చేసిన రోజు కానీ నేను అందరిలో కానీ తెలియజేసి చెప్పినాను ఏం జరిగింది అనేది. కాకపోతే అక్కడికి మీరు రాలే కదా, నేను ఇప్పుడు ఇక్కడ కానీ మీ అందరికీ తెలాలనే తెలియజేస్తున్నాను అనమాట.
రింగ్ అయితే తొడగచ్చిన తొడగకూడదని అక్కడ పెట్టేసినాను. తొడగచ్చినానే ఏమని ఇంకా. సార్ తొడుగుతారు సార్, మీరే తొడగండి సార్ ఒకసారి. ఉండిలే, వెనక్కి తీసుకుంటా. ఇప్పుడు తొడిగేది ఇప్పుడు దీన్ని. మళ్ళీ రెండు రింగులు అనుకోదండి, ఒకే రింగ్. ఆ డౌట్ మా మామ అడిగినాడు, ఏంది మీది రెండు ఉందని, ఒకటి మా సారు ఒకటి అమ్మ అని చెప్పినా నేను. ఇద్దరిని కలిపి అక్కడ ఉన్నారు అనుకున్నా.
చూశారు కదా, మనము ఇక్కడికి ఎందుకు వచ్చామో మీ అందరికీ అర్థమైంది అనుకుంటా నేను. అంటే అమ్మకి మనం కృతజ్ఞతగా ఒక రింగు బట్టలు అయితే పెట్టాము. అలానే అమ్మతో నేనైతే ఆశీర్వాదం అయితే తీసుకొని మన పిల్లలు మేము అందరు కలిసి మన ఆశ్రమానికి అయితే రిటర్న్ బయలుదేరేసాం. మనం రిటర్న్ వెళ్తుండగా ఇంకా డిన్నర్ టైం అయితే అయ్యింది. మన పిల్లల్ని ఏమైనా డిన్నర్ చేస్తారమ్మా అని అడిగితే చేస్తామని అయితే అన్నారు. అందుకు వెళ్తున్న దారిలో ఒక రెస్టారెంట్ మంచిగా కనపడితే అక్కడైతే వెహికల్ అయితే స్టాప్ చేసాము. ఇక్కడ చూడండి, మన పిల్లలందరూ అయితే రెస్టారెంట్ దగ్గర అయితే దిగుతున్నారు కదా. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మన పిల్లలకి ఏం తింటారు మా అంటే అందరూ ఒకటే తింటామన్నా, ఏదైనా అందరికి ఒకటే చెప్పు అంటే మన పిల్లలందరికీ వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పాము. మన పిల్లలందరూ ఎంత సంతోషంగా భోంచేస్తున్నారో మీరు కూడా ఒకసారి చూడండి. మన పిల్లలందరూ ఒక దగ్గర కూర్చొని ఎంతో సంతోషంగా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే తింటున్నారు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. వీళ్ళందరూ ఒకటే కావాలనడం నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, అలాగే నేను అమ్మ కూడా ఇక్కడే భోంచేసాము. భోంచేసిన తర్వాత మనకు బిల్ అయితే 1350 రూపీస్ అయితే అయింది. ఇక్కడ బిల్ అయితే పే చేసి మనము రిటర్న్ మన ఆశ్రమానికి అయితే బయలుదేరేసాం. ఇక్కడ చూడండి, మనం మన ఆశ్రమానికి అయితే వచ్చేసాం. మన పిల్లలందరూ అయితే పాపం బాగా టైర్డ్ అయిపోయారనుకుంటా. అందరూ ఎంతో యాక్టివ్గా వెళ్ళి ఎంతో డల్గా అయితే దిగుతున్నారు. మనం అయితే సేఫ్గా మన ఆశ్రమానికి అయితే రీచ్ అయిపోయాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.